Hi viewers, పశ్చిమ బెంగాల్ మరో బంగ్లాదేశ్గా మారుతుందా అంటే ఎలా? చాలా డౌట్స్ వస్తాయి కదా ఈ ఒక్క పాయింట్తో. ఒకటి చెప్తా, పశ్చిమ బెంగాల్ ఎప్పటికీ భారతదేశంలో భాగమే అండ్ భారతదేశం ఒక రాష్ట్రమే, ఇందులో నో డౌట్, ఇక వేరే రాజ్యంగా వద్దు. మరి బంగ్లాదేశ్ ఎందుకు పోల్చారు? బంగ్లాదేశ్లో మొన్న హసీనా గవర్నమెంట్ పడిపోవడానికి కారణం ఏంటి అన్నప్పుడు మనం జస్ట్ సంఘ విద్రోహ శక్తులు అన్నట్టు, ఐఎస్ఐ బ్యాచ్ అన్నట్టు, మిగతా వాళ్ళకి సంబంధించిన విద్యను రెచ్చగొట్టినట్టు రిమైనింగ్ చాలా మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ ఒకటి మాట్లాడాల్సింది ఉంది. హసీనా బంగ్లాదేశ్లో అధికారంలో ఉండంగా ఆల్మోస్ట్ నియంతలాగా పరిపాలించేదట. వీళ్ళ పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఏం చేసినా చెల్లేది అన్నట్టుగా ఉండేదట. ఆ మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నా, మనతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉన్నా, ఇంటర్నల్గా అక్కడ ఎలక్షన్స్ విషయంలో కూడా అపోజిషన్ పేరుకే తప్ప ఎన్నికల పోటీ చేయడాలు కావచ్చు, లేదంటే గట్టి ప్రచారం చేయడం కావచ్చు, అలా కూడా ఉండేది కాదట. సో ఓ రకంగా నియంత కాకపోతే కొద్ది గొప్ప మంచి నియంత అన్నట్టు అనుకోవాలి. అటువంటిది మాకు వద్దు అన్నట్టుగానే విద్యార్థులు ముందు ఉద్యమాలు చేశారు రిజర్వేషన్లకు వ్యతిరేకంగా. దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి హసీనాని అసలు ముందు దేశం నుంచి పంపించాలి, లేదన్నప్పుడు గద్దె దించాలి అన్నట్టుగా అనుకున్నారు. ఈ విద్యార్థులు ముసలిని రిమైనింగ్ బ్యాచ్ అంతా చొరబడ్డారు. హసీనా నెత్తినోరు మొత్తుకుంది, అరే నాయన విద్యార్థులకి రిజర్వేషన్లు అన్నారు కదా, రిజర్వేషన్లు తీసేసాం కదా, మరి ఇంకా ఏంటి ఎవరు అంటే ఆ విద్యార్థుల ముసుగులో ఉన్నట్టు రజాకారులు, దేశద్రోహులు అని చెప్పుకుంటూ వచ్చింది. ఇంకా రెచ్చిపోయారు. చివరికి ఆమె రాజీనామా చేయాల్సిందని చెప్పేసి ఆర్మీ వాళ్ళు చెప్పుకున్నారు. అరే చిన్న స్పీచ్ ఇస్తాను రా బాబు, ఆ తర్వాత రాజీనామా చేస్తుంటే కాదు కదా ముందు రాజీనామా చేయ అన్నారు. రాజీనామా చేసింది. ఇక ఆగమేఘల మీద మన సాయం తీసుకుంది, మన దేశానికి వచ్చేసింది. ఇప్పుడు మన దేశంలోనే ఉంటూ ఉంది. ఆల్రెడీ ఆమెకు సంబంధించిన పాస్పోర్ట్లు వచ్చేసి అమెరికా రద్దు చేసింది. మిగతా కొన్ని దేశాలు వచ్చేసి ఆమెకి ఎంట్రీ లేదన్నారు. బంగ్లాదేశ్లో ఆమె మీద హత్య కేసులు నమోదైన మాకు అప్పచెప్పండి బంగ్లాదేశ్లో అంటూ ఉన్నారు. బట్ దలై లామాని చైనా అడిగింది కదా, మనం పంపలేదుగా, సైలెంట్గా ఆయన పైన ఆయన చేసుకుంటున్నాడు. అండ్ ఇప్పుడు హసీనా కూడా సైలెంట్గానే అక్కడ ఉండిద్ది అంతే. సో ఆమెను పంపరు. ఇక ఇప్పుడు మమతా బెనర్జీ ఈరోజు తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి విద్యార్థి విభాగం అంట, తృణమూల్ ఛత్ర పరిషత్ అని చెప్పేసి ఉండిద్దట. అది వ్యవస్థాపక దినోత్సవం అంట. ఈ రోజుని చనిపోయినటువంటి డాక్టర్ విద్యార్థిని ఉంది కదా, తనకు అంకితం చేస్తున్న నా సోదరుకంటూ తను మరణాన్ని తలుచుకుంటే చాలా బాధేస్తుంది. ఆమె మరణాన్ని ఆపలేకపోయాం, సమాజంలో ఇటువంటి జరగడం బాధాకరం, నన్ను క్షమించడని చెప్పి క్షమాపణ చెప్పింది అంతే. ఇక అంతకుమించి ఎక్స్ట్రాగా మాట్లాడటం కావచ్చు, లేదన్నప్పుడు జనానికి అర్థమయ్యేలా చూడవచ్చు చేయలేకపోయింది. కారణం ఆల్రెడీ నిన్న నబన్న మార్చి ఒకటి జరిగింది, సెక్రటరీ ముట్టడి. అందులో విద్యార్థి సంఘాల వాళ్ళు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు. Then వాళ్ళని కట్టడి చేయడానికి నా హడావుడి చేశారు. ఈరోజు బీజేపీ వాళ్ళు morning six to evening six అని ఎలా ఉందంటే, ఈరోజు బంగ్లాదేశ్లో హసీనాని గద్దె దించడానికి ఆమె ప్రభుత్వం అన్నది ఉండొద్దన్నట్టు ఎలాగైతే అక్కడ జనాలు రిమైండర్ అంతా రోడ్డు మీదకి వచ్చినారో, ఈరోజు బీజేపీతో కలిసి విద్యార్థి సంఘాలు అండ్ సామాజిక సంస్థల వాళ్ళు మొత్తం రోడ్లు ఎక్కారు. ఎక్కడికక్కడ వెస్ట్ బెంగాల్ అల్ల కల్లోలంగా ఉంది. కలకత్తా అయితే అష్ట దిగ్బంధనం అంటే అయిపోయింది. సిచ్యువేషన్ అంత ఘోరంగా ఉంది అక్కడ. కారణం నేను గతంలో కూడా చెప్పున్నా, I think morning వాకింగ్కి వెళ్ళినప్పుడు అడిగారు ఎవరన్నా, లేదంటే కింద కామెంట్ అడిగారు, నాకు గుర్తు రావట్లా. ఇందాక సెలూన్కి వెళ్ళినప్పుడు ఆ కుర్రాడు అడిగాడు, సార్ కలకత్తాలో అసలు ఏం జరుగుతుంది సార్, ఏంటి సార్ ఆ ఒక్క అమ్మాయినటువంటి చాలా జరిగినాయి కదా సార్ అని చెప్పేసి అన్నాడు. అప్పుడు నేను చెప్పాను, ఎప్పుడైనా ఒకటే జరిగిద్ది రాకేష్, అంటే నెంబర్ ఆఫ్ జరుగుతుండే, బట్ ఒకదాని దగ్గరే ఉద్యమం అనేది మొదలవుతుంది. మన దగ్గర తెలంగాణలో దిశ తర్వాత ఎన్ని ఘోరాలు జరిగినాయండి, ఎన్కౌంటర్లు ఏవి? దేశంలో నిర్భయ తర్వాత ఎటువంటి ఘోరాలు జరిగి ఉన్నాయండి? ఏవి మరి ఆ నిర్భయ తాలూకు ఆ ఉద్యమాలు ఏవి లేవు. ఎప్పుడో ఒకసారి అప్పుడే అంటారనమాట, వెయ్యి గొడ్లని తన రాబందు ఒక గాలివానికి చచ్చిందన్నట్టు. కలకత్తాలో ఆ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో మామూలు ఘోరాలు కాదనమాట జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు టేకప్ చేశారు కేసు. అండ్ పశ్చిమ బెంగాల్లో Mamata Banerjee ఉండంగా ఆమె ప్రభుత్వంలో ఉన్నటువంటి TMC వాళ్ళు వాళ్ళు చేసిన అరాచకాలకు అన్నీ ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. CPM ఏం తక్కువ కాదండి, నేను ఇందాక క్రాస్ చెక్ చేసుకున్నాను, అమ్మ జీవితం అనకూడదు కానీ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ జరిగిన ఎన్నో ఘోరాలకి CPM వాళ్ళే కారణం, వాళ్ళే మేపారు. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో శవాలతో కూడా బ్లూ ఫిల్మ్ తీసేవాళ్ళంట, అండ్ బయట నుంచి తెచ్చి బ్లూ ఫిల్మ్ తీసేవాళ్ళంట. అసలు ఎంత ఘోరం నాకు అర్థం కావట్లేదు, భయంకరంగా అసలు వింటుంటాను అవన్నీ. అండ్ అనాథ దేహాలు కనుక వస్తే వాటిని వేరే వాళ్ళకి అమ్మేసుకోవటాలు, నార్మల్గా వచ్చినటువంటి వాళ్ళకైనా చనిపోతే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండానే బాడీలో పార్ట్స్ తీసేటాలు, ఇలా చెప్పుకుంటే ఘోరాతి ఘోరం చాలా ఉన్నాయి అందులో. అవన్నీ కూడా ఇప్పుడు ఏమైంది, Mamata Banerjee మెడకు చుట్టుకుంటూ ఉంది. సోషల్ మీడియా వల్ల అందరికీ అర్థమైపోతుంది ఏందని, ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ CPM వాళ్ళు ఉంటే వీళ్ళు కరెక్ట్గా లేరు అని చెప్పేసి మమతా బెనర్జీని గెలిపించాం, పెనాం మీద నుంచి పొయ్యిలో పడ్డాంరా బాబు అని చెప్పేసి ఈరోజు పశ్చిమ బెంగాల్ వాళ్ళు తెలుసుకున్నారు. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నా, నేను బీజేపీకి సపోర్ట్ కాదురా బాబు, ఫస్ట్ అది మీరు తెలుసుకోవాలి. నేను మోడీని బీజేపీని గట్టిగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, వాళ్ళు వచ్చిన బూతులు తిడుతూ కామెంట్లు పెట్టే సందర్భాలు కూడా ఉన్నాయి. అయినా సరే నేను నిజానికి కట్టుబడతా అంతే. మరీ గలీస్థానంగా కామెంట్లు వస్తూ ఉంటే నాకు వీడియో తీసేస్తాను, కానీ ఆ తర్వాత వీడియో అయితే నేను తీయను ఏది కూడా, జనానికి యూజ్ అవుతుంటే అసలు తీయను. సో విషయం ఏంటి, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో కొత్త గవర్నమెంట్ ఏర్పడడానికి ఆస్కారం ఉంది, బీజేపీ గెలవడానికి నూటికి నూరు శాతం పాసిబిలిటీ ఉంది. సో ఇటువంటి అప్పుడు మమతా బెనర్జీకి సంబంధించి, తృణమూల కాంగ్రెస్ సంబంధించి వాళ్ళ లోపాలు, వాళ్ళ యొక్క అవకతవకలు, వాళ్ళ దరిద్రాలన్నీ బయట పెట్టాలి కదా. ఈరోజు అన్నీ బయట పెడుతున్నాయి, అన్నీ బయట పడుతున్నాయి.
సెంట్రల్లో ఎన్డీఏ ఉండటం, తృణమూల్ కాంగ్రెస్ వచ్చేసి పశ్చిమ బెంగాల్లో ఉండటం, దానికి తోడు గవర్నర్ ఆయన సైతం సివి ఆనంద్ బోస్ ఆయన సైతం చెప్పున్నాడు, అసలు మమతా బెనర్జీ పరిపాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఘోరంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఈ అమ్మాయి హత్య కేసు సంబంధించి న్యాయం జరగాలంటే వాడు దొరికిన సంజయ్ చంపాలని చెప్పేసి అంటుంది, హడావిడి చేస్తుంది. నేను సివి ఆనంద్ బోస్ అన్నాడు మన గవర్నర్, ఏంది వాడు ఒక్కడేనా, అది చూస్తే ఒక మనిషి చేసినట్టుగా లేడు, వీడిని చంపేసి కేసు మూసేయాలా, ఏం మాట్లాడుతుంది ఈమె, వీడిని చంపాక విచారణ చేయాలా, ఏం మాట్లాడుతుంది ఈమె, ఈమె ఒక ప్రధాన ముఖ్యమంత్రి అన్నాడు. హెల్త్ మినిస్టర్ ఆమె, హోమ్ మినిస్టర్ ఆమె, ముఖ్యమంత్రి ఆమె. మన కర్మ కాకపోతే ఇటువంటి వాళ్ళు మన దేశంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. సరే, ఇప్పుడు విషయం ఏంటి, రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రజలు అన్న వాళ్ళు సుఖశాంతులతో ఉంటున్నారా అంటే ఉంటున్నారు. ఏ మనకెందుకు ఇవన్నీ అనుకుంటే ఎక్కడైనా సరే రేపు మనకు కూడా జరిగింది కదా అని చెప్పేసి వాళ్ళు కనుక అడుగేస్తే వాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు ఈ TMC వాళ్ళు. అలా బోల్డ్ మంది ఇప్పటికే కేసులు ఉన్నాయట. సేమ్ అండి, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో అదే ఇక్కడ మమతా బెనర్జీ. ఓ రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అమ్మమ్మ అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి జేజమ్మ అనుకోవచ్చు ఈ మమతా బెనర్జీ. ఇక దాన్ని తట్టుకోలేకపోతున్నారు జనాలు అంత ఇప్పుడు. అండ్ ఈ డాక్టర్ చనిపోయిన తర్వాత ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి అసలు ఏం జరుగుతుంది ఏంటి అనుకున్నప్పుడు అన్ని గొర్రెలు బయటపడుతూ ఉన్నాయి. అండ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రిమైనింగ్ వాళ్ళు సైతం మమతా బెనర్జీని లెక్క చేయటంలో అసలు ఆ గవర్నమెంట్ పడిపోతున్న బెస్ట్ వాళ్ళని కోరుకుంటానే ఉన్నారు. అరే ఆమె మేనల్లుడు అభిషేక్ బెనర్జీ అతను సైతం మమతా బెనర్జీ చేసిన పనులకే చీ అంటా ఉన్నాడు. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. ఈరోజు మమతా బెనర్జీని గద్దె దించేంత వరకు పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ప్రజానీకం, విద్యార్థులు, బీజేపీ అసలు వెనకడుగు వేయట్లా. బంగ్లాదేశ్లో హసీనా గవర్నమెంట్ పడిపోయింది అన్న, ఆమె రాజీనామా చేసి పక్కొచ్చింది అన్న, అక్కడ విద్యార్థులు ఉన్నారు, సమాజంలోని ప్రజలు ఉన్నారు, అండ్ బయట శక్తులు కూడా కొన్ని ఉన్నాయి. ఈవెన్ అమెరికా కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. బట్ ఇక్కడ అలా కాదు, స్వచ్ఛందంగా ప్రజలు మాత్రమే చేస్తున్నారు, విద్యార్థులు మాత్రమే చేస్తున్నారు, స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ఎటువంటి అప్పటికి మమతా బెనర్జీ ఉండటం అంటే కరెక్టా మీరే చెప్పండి? ఇమీడియట్గా ఆమె రాజీనామా చేయాల్సిందే. నేను మరలా చెప్తున్నా, నా మాటను కట్టుబడి ఉన్నా. నేను మొన్న ఈ ఆర్జీకర్ ఆసుపత్రి ఇన్సిడెంట్ టేకప్ చేసినప్పటి నుంచి, నేను చెప్తున్నప్పటి నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లోపు మమతా బెనర్జీ గవర్నమెంట్గా ఉండదు, ఒకవేళ గవర్నమెంట్ ఉన్నా మమతా బెనర్జీగా ముఖ్యమంత్రిగా ఉండదని చెప్పా. ఎందుకంటే అంత దరిద్రమైన వరస్ట్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి నాకు తెలిసి మన భారతదేశంలో ఎవరూ లేరు. జగన్ ఉన్నాడు అనుకుంటే హలో జగన్ అమ్మమ్మని, జగన్ జేజమ్మని నేనున్నా అంటూ ఈ మమతా బెనర్జీ ఈరోజు అందరూ కనిపిస్తా ఉంది.